రాజకీయ ఒత్తిళ్లు తాళలేక ఓ అంగన్వాడీ కార్యకర్త తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలైన ఘటన మంగళవారం Tirupati జిల్లా శ్రీకాళహస్తి మండలం మన్నవరం గ్రామంలో చోటు చేసుకుంది. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న అంగన్వాడీ కార్యకర్త గాయత్రిని సిఐటియు జిల్లా నాయకులు స్థానిక ఏరియా ఆసుపత్రిలో పరామర్శించారు. ఘటన జరిగిన తీరును అడిగి తెలుసుకున్నారు. తదనంతరం మీడియాతో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు అంగేరి పుల్లయ్య మాట్లాడుతూ గాయత్రి గత 4 ఏళ్లుగా నిబద్ధత కలిగిన అంగన్వాడీ కార్యకర్తగా సంపూర్ణ సేవలందిస్తున్నారని తెలిపారు. అయితే ప్రభుత్వం మారగానే ఆమెపై రాజకీయ వేధింపులు మొదలయ్యాయని, వాటికి శ్రీకాళహస్తి సీడీపీఓ వంతపాడుతూ ఒత్తిళ్లకు గురిచేశారని విమర్శించారు. కార్యాలయానికి పిలిపించుకుని గాయత్రిని స్వచ్ఛందంగా రాజీనామా చేయాలంటూ హుకుం జారీ చేశారని, లేకుంటే ఏదో ఒక రూపంలో నిన్ను తొలగించడం ఖాయమని బెదిరించినట్లు ఆరోపించారు. ఈ క్రమంలోనే ఎన్నడూ మన్నవరం వెళ్లని సీడీపీఓ నెల రోజుల వ్యవధిలోనే రెండుసార్లు మన్నవరం అంగన్వాడీ కేంద్రాన్ని తనిఖీ చేశారని వెల్లడించారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి కొమ్ముగాసేలా వ్యవహరిస్తున్న సీడీపీఓ తీరు తీవ్ర ఆక్షేపణీయమని, ఆమెను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా శ్రీకాళహస్తి మండలంలోని ఎంపేడు అంగన్వాడీ కార్యకర్త సౌజన్యపై కూడా రాజకీయ వేధింపులు మొదలయ్యాయని, ఆమెను కూడా తొలగించేందుకు సీడీపీ కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. అంగన్వాడీ పోస్టులు నామినేటెడ్ పోస్టులు కావని, ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇస్తేనే వారి అర్హతను బట్టి ఉద్యోగాలు పొందుతున్నారని గుర్తు చేశారు. అలాంటప్పుడు ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆ పార్టీకి ఓటేశారు, ఈ పార్టీకి ఓటేశారు అంటూ అంగన్వాడీల మెడపై తొలగింపు కత్తి పెట్టడం ఏంటని ప్రశ్నించారు. ప్రజాస్వామిక వ్యవస్థలో ఓటు ఎవరికైనా వేసుకునే హక్కు ఉందని, అయితే తమకు ఓటు వేయలేదన్న అక్కసుతో అధికార పార్టీ నాయకులు వేధింపు చర్యలకు పాల్పడడం సమంజసం కాదని సూచించారు. స్కీమ్ వర్కర్లపై ఎక్కడైనా రాజకీయ వేధింపులు మానుకోకుంటే సిఐటియు ఆధ్వర్యంలో ఆందోళనలను మరింత ఉద్ధృతం చేస్తామని స్పష్టం చేశారు. సిఐటియు నాయకులు పెనగడం గురవయ్య, గంధం మణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఏమీ ఎంక్వైరీ చేయలేదు, అదర్స్ని ఎంక్వైరీ చేసింది, బెనిఫిషియర్ని ఏమీ ఎంక్వైరీ చేయలేదు. ఇట్లా చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది, నా ఒళ్ళు నాకు తెలియటం లేదు అని చెప్పి నాకు కాల్ చేసి పెట్టేసింది. పెట్టేసిన మళ్ళీ జస్ట్ ఒక 5 మినిట్స్కి అంతా ఫోన్ చేశారు, అమ్మ అంబులెన్స్ ఫోన్ చేయండి ఇమీడియట్గా, ఇట్లా ఇబ్బందిగా ఉంది, అమ్మాయి పడిపోయేసినది, అందరూ వచ్చి ఘటనా స్థలానికి అందరూ వచ్చేసినారు. వచ్చేసి నేను పోయేసరికి కారులో వేసుకొని వచ్చేస్తా ఉన్నారు అమ్మాయిని.
ఇలాంటి విషయం ఎప్పుడు జరిగింది మేడం? ఇలాంటి
రోజులు మేడం గారిని బాగా ఇబ్బంది పెడుతున్నారు. మేడం విజిట్ రావడము, వాళ్ళని ప్రెజర్ పెట్టడము రకరకాలుగా. ఆల్రెడీ ఒకసారి మెమో ఇచ్చారు, రెండో మెమో ఇచ్చేదానికి ఈరోజు విజిట్ చేసింది. అట్లా చేసి అమ్మాయిని ప్రెజర్ పెట్టి మానసికంగా ఇబ్బంది పెట్టి ఈరోజు ఆ అమ్మాయి ఈ పరిస్థితిలోకి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఈ రాజకీయ ఒత్తిడి వల్లే. మేడం ఏమి చేయలేక మా మీద ఇబ్బంది, మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఆ అమ్మాయి వాళ్ళ భర్త వైసీపీ అంట, అమ్మాయి జెండా ఎత్తుకొని తిరగలేదు, ఏమి లేదు. అమ్మాయి పని అమ్మాయి చేసుకుంటా పోతుంది, డ్యూటీ పరంగా కరెక్ట్గా ఉంది. అలాగే ఆ అమ్మాయి చేసే రికార్డు పరంగా పక్కాగా ఉంది, స్కూల్కి కరెక్ట్గా హాజరవుతుంది ప్రతి దానికి. కాకపోతే అమ్మాయి వాళ్ళ భర్త వైసీపీ క్యాండిడేటు, అందుకని నిన్ను తీసేస్తున్నాము, మా వాళ్ళు ఉంటారనేసి ఇట్లా మేడంని ప్రెజర్ పెట్టి మేడం దగ్గర ఇట్లా చేపిస్తూ ఉన్నారు.
మేము ప్రభుత్వ పరంగా మేము ఇచ్చిన జాబులు కాబట్టి రాజకీయ ఒత్తిళ్ళకి గురి చేసి ఎవరిని తీసిమని చెప్పారు. మరి ఈరోజు కలెక్టర్ గారు సమాధానం చెప్పాలి. నిన్న మీకు అర్జీ ఇచ్చిన పుణ్యానికి ఈరోజు ఈ జిల్లాలో ఒక ప్రాణం పోయే పరిస్థితి మీ సిడిపో గారు తెచ్చారు. ఈమెని ఏం చేస్తారో ఈ Tirupati జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీని మీద స్పందించాలని చెప్పేసి నేను కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాను. ఇదే కాదు, గతంలో కూడా ఈమె వైసీపీ ఏజెంట్గా పనిచేసింది, ఇప్పుడు టీడీపీ ఏజెంట్గా పనిచేస్తుంది. అధికారులు ఏ ప్రభుత్వం అధికారులు వస్తే వాళ్ళకి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు తప్ప నిజమైనటువంటి ఈరోజు వాళ్ళ ఉద్యోగం పరిస్థితి చేసే పరిస్థితిలో ఈమె టయానికి రాదు. ఫోన్ చేస్తే ఎవరైనా పబ్లిక్ ఎత్తే పరిస్థితి ఉండదు, సమాధానం చెప్పే పరిస్థితి ఉండదు. అంతగా ఎత్తే కూడా నేను క్యాంపులో ఉన్నాను అని చెప్తుంది, కానీ ఎప్పుడు ఆఫీసులో ఉండే పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు నెల రోజుల నుంచి ఎక్కడైతే తీసాలనుకున్న ఆ సెంటర్లన్నీ కూడా విజిట్ చేసి బలవంతంగా నువ్వు రాజీనామా చేయకపోతే నా ఉద్యోగానికి ఇబ్బంది వస్తుంది, మీరు రిజైన్ చేయండి అని చెప్పేసి ఈరోజు దుర్మార్గంగా ఈరోజు సీడీపీ వ్యవహరిస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం.